నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Navya. Welcome back to our YouTube channel. ఈరోజు మన వీడియోలో అప్పటికప్పుడే చేసుకుని తినే బ్రేక్ఫాస్ట్ని చేయబోతున్నానండి. అలాగే చాలామంది మైదాపిండి తినడం అంత ఇష్టపడరు. అలాంటి టైంలో మన ఇంట్లో వాళ్ళకి నచ్చేలా బోండాలు చేయొచ్చు. దానికోసం నేను బియ్యపిండి బోండాలను ప్రిపేర్ చేయబోతున్నాను. దానికోసం ఒక కప్పు బియ్యపిండి తీసుకున్నాను. ఇక్కడ నేను పొడి బియ్యపిండిని వాడుతున్నాను. అలాగే ఒక కప్పు మైదా పిండిని కూడా తీసుకున్నాను. ఇక్కడ నేను హెల్తీగా చేయడానికి బియ్యపిండి మైదా పిండితో చేస్తున్నాను. పైనుంచి ఉప్పు అండ్ వంట సోడా వేసుకోవాలి. ఒక కప్పును పెరుగును తీసుకున్నాను. ఇలా తీసుకున్న వీటన్నిటిని బాగా కలపండి. అలాగే ఇందులో అవసరానికి తగ్గట్టు కొన్ని నీళ్ళు యాడ్ చేసుకోండి. కొంచెం కొంచెం వాటర్ తీసుకుంటూ పిండిని గట్టిగా కలపండి. ఇప్పుడు ఈ పిండిని నేను రౌండ్గా తిప్పుతున్నట్టు మీరు చేయండి. ఇలా ఇలా చేయడం వల్ల బోండాలు అనేవి సరిగ్గా వస్తాయి. ఇలా పిండిని తిప్పడం వల్ల మనకు బోండాలు లోపల పిండి ముద్దలా కాకుండా గుల్లగా వస్తాయి. ఇలా కలిపాక పిండిని గంటన్నర నుంచి రెండు గంటల వరకు నానబెట్టాలి. మీకు టైం లేకపోతే కనీసం గంటనైనా నానబెట్టాలి. ఇన్ కేస్ మీకు టైం లేకుండా పోతే ఇలా మనం నైట్ పిండిని కలిపి పెట్టుకున్నా సరిపోతుంది. అలాగే ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన పని లేదండి. ఇలా కలిపిన పిండిని బయటే పెట్టొచ్చు. నేను ఈ పిండిని నైటే నానబెట్టుకున్నానండి. ఇప్పుడు దీనిని మూత పెట్టేసి పక్కన ఉంచేద్దాం. చూడండి, పిండి అనేది ఈ విధంగా ఉంటుంది ఉదయం వరకు. కొంచెం దీనికి వాటర్ తడి చేతికి అంటించుకుంటూ మళ్ళీ ఒకసారి కలపాలి. ఇదంతా పిండి లూజ్గా అయ్యే వరకు కలుపుకోవాలండి. నేను వీడియోలో చూపించే విధంగా కలుపుకోవాలి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం ఇంకా మర్చిపోకండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా పిండి అనేది ఇలా ఉండాలండి. స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకొని మనకు డీప్ ఫ్రైకి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత లో ఫ్లేమ్లో ఉంచి మెల్లిగా నెమ్మదిగా ఈ బోండాలు వేసుకుందాం. మనం ఈ బోండాలను వేసేటప్పుడు వాటర్లో చేయి తడుపుకుంటూ పిండిని తీసుకొని బోండాలను నెమ్మదిగా ఆయిల్లో వేసుకోవాలి. ఈ బోండాను మనం రెడీ చేసేటప్పుడు ఆయిల్ అనేది బాగా హీట్ కావాలి. అప్పుడే మనం ఒక్కొక్క బోండా వేస్తుంటే బోండా అనేది ఉబ్బి పక్కకు జరుగుతుంది. ఇందులో మనం ఆయిల్లో సరిపడే బోండాలు వేసుకున్నాం.
బోండా కలర్ ముదురు రంగులో వచ్చి పైన క్రిస్పీగా ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకోవాలి. ఒక బోండా వేసే వరకు చూడండి పైకి తేలి, ఇంకో బోండా వేసే వరకు బోండా అనేది పక్కకు టర్న్ అయిపోతుంది. మిగిలిన బోండాలు కూడా నేను ఈ వీడియోలో చూపిస్తున్నట్టు వేసుకుంటే సరిపోతుంది. బోండాలు అనేవి ముదురు రంగు వచ్చినప్పుడు తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా చూసారు కదా, ఉదయాన్నే హడావిడి లేకుండా ఎంచక్కా బియ్యం పిండితో బోండాలు చాలా క్రిస్పీగా టేస్టీగా చేసుకోవచ్చు. ఈసారి మీరు బోండాలు ప్రిపేర్ చేస్తే ఈ వీడియోలో ఎలా చేశానో అలా చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి ఎలా వచ్చాయన్నది.